ఈరోజు లడే సోనాజీ గారు కమలాపురం గ్రామం, రఘునాథపల్లి మండలం, జనగాం జిల్లా వారి యొక్క పొలంలో ఉన్నాము. సోనాజీ గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు ఈ సూపర్ బంటి ఒక ఎకరం వేశారు కదా, మీకు ఎట్లా తెలిసింది మీ దీని గురించి చేయాలని?
అవును సార్. అంటే యూట్యూబ్లో చూసిన సార్ ఫస్ట్ చూశాను.
యూట్యూబ్లో చూసారు.
తర్వాత ఈ సముద్రాలు అక్కడ ఒక రైతు ఫోన్ నెంబర్ ఇచ్చారు, అందులో మాట్లాడు, మా ఊరు పక్కనే అని చెప్పి కాల్ చేసి మాట్లాడాను.
ఓకే
పర్లేదు అని పెట్టుకోవచ్చు అని చెప్తే నేను తీసుకున్నాను సార్.
ఓకే మీరు ఎట్లా అనిపిస్తుంది? ఎప్పుడు వేశారు విత్తనం ఇది?
ఇక ఫస్ట్ వాళ్ళకి సార్ జూన్లో వేసింది sir.
June first వీక్లో. ఎంత అత్యంత పెట్టారు?
Three into one sir.
Three into one పెట్టారు.
కొంచెం ఇంకా పెద్ద సైజ్ అయితే బాగుండు, ఇంకా పెద్ద సైజ్ అయితే కొద్దిగా
త్రీ ఇంటూ వన్ అంటే మీకు అంటే ఈ ఏరియా ఎక్కువ త్రీ ఇంటూ వన్ పెడతారా లేకుంటే పెద్ద అచ్చు పెడతారా?
త్రీ ఇంటూ వన్ ఎక్కువ పెడతారు సార్.
త్రీ ఇంటూ వన్ ఎక్కువ పెడతారు కదా. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ రకం?
కాపు దగ్గర దగ్గరనే ఉంది సార్. కా కాకపోతే కొంచెం విత్తనాలు కొంచెం ఎక్కువ పెట్టారు మా వాళ్ళు, ఎక్కువ పెట్టడం కొంచెం దగ్గర దగ్గర అయ్యి కొంచెం జిబ్బు అయింది. కొంచెం దూరం దూరం పెడితే బాగుండు. ఎకరానికి రెండు ప్యాకెట్లు పెడితే బాగుండు నాకు తెలిసి.
బలంగా పొలాన్ని బట్టి, ఇది బలంగా పొలం కాబట్టి కొంచెం పెద్ద చేసుకుంటే బాగుండేది.
అవును సార్, పెద్ద అచ్చు వేసుకుని బాగుంది.
తెలుగు పొలాల్లో సాల్పత్తి వేసుకోవచ్చు.
అవును అవును సార్,
మీకు ఎట్లా అనిపిస్తుంది కాయ సైజు?
బాగుంది సార్. మీడియం సైజ్ ఉంది. పత్తి కూడా నిన్న తీసాం కొంత, బాగుంది సార్.
పత్తి అలగా అలగ వస్తుంది తీయడానికి,
అలక అలక వస్తుంది, వెయిట్ కూడా వస్తుంది. చూసిన మొన్న నిన్న మొన్న వేరే చేను లేను, ఆ బస్తా ఒక్కరిని అలక లేపుకొని పోయినా, ఈ పత్తి లేపలేకపోయాను నేను.
వెయిట్ కూడా బరువు వస్తుంది బాగా.
బరువు వస్తుంది సార్.
పత్తి తీయడానికి ఈజీగా వస్తుంది, దగ్గర దగ్గర కాపు ఉంది, కాయ మీడియం సైజు కానీ మన కాటాకు వస్తుంది.
అవును సార్,
మీకు ఈ కాయ కొమ్మలు కాడ దగ్గర దగ్గర వస్తున్నాయి కదండి,
దగ్గర దగ్గర వస్తుంది. మండలు కూడా ఎంత బెస్తర్ బెస్తర్ తేడాతోనే వస్తున్నాయి.
ఈ కాయ కాయ కొమ్మలు కాయ కాడ దగ్గర దగ్గర వస్తుంది.
ఇవి దగ్గర దగ్గర వస్తున్నాయి. అవును సార్,
ఇప్పుడు దోమపోటు ఇవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి కదా?
నార్మల్ ఉంది సార్.
నార్మల్గా
నీట్గానే ఉంది, అన్నిటి వాటికంటే ఇంకా నీట్గానే ఉంది ఇది.
సుమారు ఇప్పుడు మీకు ఎంత రావచ్చు ఎకరానికి ఇప్పుడున్న కాలానికి అనుకున్న
ఇప్పుడు ఇప్పుడు అంటే కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి ఈసారి పది కాడికి వెళ్తుంది అనుకుంటున్నాను సార్.
పది గంటలు అయితే ఈజీగా వస్తుంది.
వస్తుంది,
ఇప్పుడు మళ్ళీ తీసి మీరు వేరే పంటకి వేస్తారా లేక ఉంచుతారా?
వేస్తాం సార్, మొక్కజొన్న వేస్తాం సార్.
మొక్కజొన్న వేస్తారా? మొక్కజొన్న కాడ వేసుకుంటే కూడా అందుతుంది, ఇది తొందరగా వచ్చేస్తుంది.
అవును సార్,
ఇప్పుడు ఏరియా వచ్చే సంవత్సరం మనం అందరూ కూడా వేసుకోదగ్గ రకమే కదా, వేసుకోవచ్చు కదా.
పక్క వేసుకుంటాం, వేసుకోవచ్చు.
మీరు కూడా కొద్దిగా మీ తెలిసిన రైతులకి ఫ్రెండ్స్ కూడా చెప్పండి.
సరే సరే,
ఈ వెరైటీ ఏంటంటే నేను ఎర్లీగా వచ్చేస్తుంది, రెండో పంటగ పై కాడ ఇగురు చిగురు కూడా మళ్ళీ వచ్చి సెకండ్ కాబట్టి వేసుకో ఉంచుకోవచ్చు, కానీ ఎర్రపురుగు వస్తుంది కాబట్టి ఈ రెండో పంటకి వేసుకోదలుచుకుంటే రెండో పంటకి వెళ్ళిపోవచ్చు.
అంతే.
అన్ని రకాలుగా బాగుంది కాబట్టి మీకు కొద్దిగా రైతు సోదరులందరికీ చెప్పండి, తెలియజేయండి.
సరే సరే
మన జనగాం జిల్లాలో జేకేఎస్లో అన్ని షాపుల్లో కూడా అందుబాటులో ఉంటాయి. ఎక్కువ మొత్తంలో కొద్దిగా ఈ సంవత్సరం వేపియాలి ఈసారి.
సరే సార్,
ఓకే, ధన్యవాదాలు.
సరే సార్, సరే.